హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు కండ చేపల మండి బిర్యానీ ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవేమో కండ చేపలు, వీటికి అల్లం పొడి అలాగే సాల్ట్ వేసి బాగా కలిపి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, సరిపడినంత పసుపు వేసుకొని, ఇంక ఇదేమో మైదా పిండి సరిపడినంత వేసుకునింది. ఇది బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట కొంచెం లైట్గా. ఇప్పుడు మళ్ళీ 2 సోడా డబ్బాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మ్యారినేట్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వీటికి కాక ఒక్కొక్కటిగా వేసుకొని ఇరుపక్కల ఎర్రగా కలిసి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్కి అయితే ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కొంచెం వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇది యష్పంత్ అని ఉంటుంది, ఇలా కువైట్ వాళ్ళు వేసుకుంటారు, ఇది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే వాటర్ పోసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అయితే మనం వేయించుకున్న చేపలు అయితే పైన వేసుకోవాలి. అలాగే ఆషోన్ ఉంటుంది, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతే కండ చేపల మండి బిర్యానీ రెడీ. ఇది ఒకసారి వంటలు చూద్దాము. ఇదేమో వైట్ రైస్, ఇది మాకు డ్రైవర్లకి, ఇదేమో కండ చేపల మండి బిర్యానీ, ఇది కువైట్ వాళ్ళకి, ఇది చేపల పులుసు మాకు, ఇది అలాగే డక్కుస్ కూడా కువైట్ వాళ్ళకి. ఇవి ఈరోజు వంటలు. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి.